Hi, hello, welcome to Star News Telugu. శబరిమలలో అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్లే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని దక్షిణ మధ్య రైల్వే కీలక నిర్ణయం తీసుకుంది. ఏంటి అంటే అయ్యప్ప దీక్షల సీజన్ సందర్భంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రాల నుంచి కేరళలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొల్లాం, కొట్టాయం వైపు మూడు మార్గాల్లో ప్రత్యేక రైళ్లను నడపనున్నట్టుగా కూడా శనివారం ఒక ప్రకటనలో తెలిపింది. తెలంగాణ భక్తుల కోసం హైదరాబాద్ చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఒక ట్రైన్ శబరిమలకు నడిపిస్తున్నారు. ఇక ఈ ప్రత్యేక రైలు ఈ నెల నవంబర్ 17 నుంచి జనవరి 20, 2026 వరకు అందుబాటులో అయితే ఉండనున్నాయి. చర్లపల్లి కొల్లాం ప్రత్యేక రైలు ట్రైన్ నెంబర్ 07113 చర్లపల్లి కొల్లాం రైలు ఈ నెల నవంబర్ 18 నుంచి జనవరి 13 వరకు ప్రతి మంగళవారం చర్లపల్లి స్టేషన్ నుంచి బయలుదేరనుంది. కొల్లాం చర్లపల్లి రైలు ఈ నెల నవంబర్ 20 నుంచి జనవరి 15 వరకు ప్రతి గురువారం ఇదే మార్గంలో తిరుగు ప్రయాణం కూడా అవుతుంది. ఈ రైలు సికింద్రాబాద్, లింగంపల్లి, వికారాబాద్, తాండూర్, యాదగిరి కృష్ణ, ఇక రాయచూరు, గుంతకల్, తిరుపతి, ఈ రోడ్, బాలకాడ్, ఇక ఎర్నాకుళం టౌన్, కొట్టాయం, కాయంకులం వంటి ముఖ్యమైన స్టేషన్ల మీదుగా కూడా గమ్యస్థానం అయితే చేరుకుంటుంది. ఈ రైలు సేవలు తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ రాష్ట్రాల భక్తులకు ఉపయుక్తంగా కూడా కానున్నాయి. అంతేకాకుండా కాకినాడ టౌన్ కొట్టాయం రైలు train number 07109 south central zone పరిధిలోని కాకినాడ టౌన్ కొట్టాయం రైలు ఈ నెల నవంబర్ 17 నుంచి జనవరి 19 వరకు ప్రతి సోమవారం అందుబాటులో అయితే ఉంటుంది. కొట్టాయం కాకినాడ టౌన్ 07110 రైలు ఈ నెల నవంబర్ 18 నుంచి జనవరి 20 వరకు కూడా ప్రతి మంగళవారం తిరుగు ప్రయాణంలో అందుబాటులో అయితే ఉంటుంది. ఇక హెచ్ఎస్ నాందేడ్ కొల్లాం రైలు ట్రైన్ నెంబర్ 07111 భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని మహారాష్ట్రలోని నాందేడ్ నుంచి కూడా ప్రత్యేక సేవలను అయితే ప్రకటించారు. ఇక హెచ్ఎస్ నాందేడ్ కొల్లాం, కొల్లాం హెచ్ఎస్ నాందేడ్ మధ్య ప్రత్యేక రైళ్ల రాకపోకలు కూడా సాగిస్తాయని సౌత్ సెంట్రల్ రైల్వే అయితే తెలిపింది. ఈ రైళ్ల ద్వారా మహారాష్ట్ర, ఉత్తర కర్ణాటక ప్రాంతాల భక్తులు కూడా సౌకర్యం అయితే కలుగుతుంది. ఇక దక్షిణ మధ్య రైల్వే ప్రకటించిన ఈ ప్రత్యేక రైళ్ల సర్వీసులు కూడా అయ్యప్ప భక్తులకు శబరిమల యాత్రను సులభతరం కూడా చేయడంతో పాటు ఇతర సాధారణ ప్రయాణికుల రద్దీని కూడా తగ్గించనున్నాయి. ఇక సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు అయితే తెలిపారు. భక్తుల టికెట్ల రిజర్వేషన్ కోసం రైల్వే వెబ్సైట్లు లేదా కౌంటర్లను సంప్రదించాల్సిన కూడా సూచించారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.